కార్యక్రమం మానవహారం కానీ ఈ ర్యాలీ కానీ నిర్వహించడానికి ముఖ్య కారణం మీకు తెలుసు, ప్రధాని గారు మోడీ గారు గాంధీ జయంతిని పురస్కరించుకుని స్వచ్ఛతా హీ సేవ అనే కార్యక్రమాన్ని నిర్వహించడం, తద్వారా అందరూ నిర్వహించడం జరుగుతూ ఉంది దేశవ్యాప్తంగా. దీని ముఖ్య ఉద్దేశం ఒకటే, పరిశుభ్రత అనేది మెయిన్ ఎజెండా. ముఖ్యంగా ఈ ఇంట్లో ఉన్న చెత్తని బయట వేయటం వల్ల చెత్త పెరిగిపోయి అనేక అనారోగ్యాలకు గురవుతూ ఉన్నారు ప్రజలందరూ కూడా. దానిలో భాగంగా అవేర్నెస్ తీసుకురావాలి. తద్వారా ఈ చెత్తని బయటపడేయటం ద్వారా మున్సిపాలిటీ స్టాఫ్కి అందించకపోవడం ద్వారా అనేక అనారోగ్యాలకి కారణమవుతూ ఉన్నాయి. మీరు చూస్తూ ఉన్నారు, గత 2 నెలల నుంచి కూడా విపరీతమైన వైరల్ ఫీవర్స్, డెంగ్యూ, మలేరియా ఇలాంటి వాటితో బాధపడుతూ ఉన్నాం. అదే మల విసర్జన అనేది బయటికి చేయకూడదు. అలాగే ఉమ్ము వేయటాలు కానీ ఇలాంటిది సభ్య సమాజంలో ఏది కూడా చేయకూడని పనులని ఒక అవేర్నెస్ తీసుకురావాలని ఈ రామచంద్రపురంలో ఈ స్వచ్ఛత హే సేవలో భాగంగా మున్సిపల్ సిబ్బంది, మున్సిపల్ కమిషనర్ గారు ఈరోజు అత్యంత వైభవంగా మనోహరం కానీ మానవహారం కానీ అలాగే ఈరోజు ర్యాలీ కూడా నిర్వహించడం జరిగింది. మరి ప్రజలందరూ కూడా పూర్తి అవేర్నెస్తో ఉండాలి. ఎవరు కూడా ఈ చెత్తను కానీ ఈ యొక్క రోడ్ల మీద వేయటం వల్ల మరి విష జ్వరాలకు లోనవటం, అనేక వ్యాధులకు లోనవటం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈ రోజున ఇవన్నీ నిర్వహించాం. ఈ 16 రోజుల కార్యక్రమంగా ఇలాంటి కార్యక్రమాలు నిరంతరం 16 రోజులు గాంధీ జయంతి పురస్కరించుకుని జరుగుతూ ఉంటాయి. కాబట్టి ప్రజలందరూ కూడా అవేర్నెస్తో వచ్చి ఈ చెత్తను మాత్రం సదురు మున్సిపాలిటీ సిబ్బందికి అందజేయాలని కోరుకుంటా ఉన్నాం.
జై Subhash. Clean India, green India, clean India, green India, clean India, green India, clean India, green India.
అన్ని స్కూల్స్కి ధన్యవాదములు.